త్రిపుర, గాయత్రి వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. అందరూ ఇంటి దగ్గరికి వచ్చేసరికి రత్నమాల ఇంటి దగ్గరే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఎక్కడికి పోయినారు ఇంతసేపు? నేను వచ్చి ఎంతసేపు అయిందో తెలుసా? ఆడపడుచొస్తే మర్యాద ఇవ్వటం కూడా తెలియదా మీకు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. గాయత్రి చేతిలో డబ్బుల బ్యాగ్ ఉంటుంది కదా, వెంటనే ఏందే ఇది అని అంటూ లాక్కుంటుంది. లాక్కొని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో డబ్బులుంటాయి. ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయే? నాకు మీరు చాలా డబ్బులు ఇవ్వాలి కదా, ఈ డబ్బులు నావే అని అంటూ లాక్కుంటుంది. అది కాదత్తయ్య, మా అమ్మని విడిపించడం కోసం ఇల్లుని అమ్మేశాము, ఇప్పుడు ఈ ఇల్లుని అమ్మేశాము, ఆ డబ్బులతో మా అమ్మని అక్కడి నుంచి రప్పిస్తాము, వదిలేయండి, ఆ డబ్బులు మాకు ఇచ్చేసేయండి అని అంటూ గాయత్రి అడుగుతుంది. అలా అడిగితే ఏందే మీ అమ్మ కోసం ఇల్లు అమ్మేశారు, మరి నా కోసం అమ్మేశారే, నా డబ్బులు ఎప్పుడు ఇస్తారు? నేను నా డబ్బులు నాకు కావాలి, ఇప్పుడు ఈ డబ్బులు నేను తీసేసుకుంటా అని అంటూ ఉంటే త్రిపుర కూడా బతిమాలుతూ ప్లీజ్ అత్తయ్య అలా చేయకండి అని అంటూ ఉంటే ఎక్కువ మాట్లాడిననుకో ఏం చేస్తానో నాకే తెలియదు, పొండి ఇక్కడ నుంచి పొండ్రి అని అంటూ ఇంకా అక్కడ ఇంటి ముందు అన్నీ వేసి తగలబెట్టేస్తూ ఉంటుంది. అప్పుడే గాయత్రి, త్రిపుర అందరూ అలా చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అయినా సరే వెళ్ళిపోమని చెప్పి డబ్బులు లాక్కొని అక్కడ నుంచి రత్నమాల వాళ్ళందరినీ వెళ్ళగొట్టేస్తుంది. ఇక అందరూ కూడా ఏడ్చుకుంటూ ఇంటి ముందర నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా వెనక్కి వెనక్కి చూస్తూ త్రిపుర ఇంటిని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. గాయత్రి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. రత్నమాల చేసిన పనికి ఇంట్లో నుంచి ఇంకా కొన్ని రోజులు ఉండాల్సి ఉన్నా కానీ వాళ్ళు కనీసం బట్టలు కూడా తీసుకోకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే రత్నమాల నవ్వుతూ ఉంటుంది. ఇల్లంతా నాదే అన్నట్టుగా ఇంకా డబ్బులు కూడా తీసుకొని మొత్తం లాక్కొని ఇదంతా నాదే, ఇవన్నీ నావే అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు వాళ్ళందరూ ఇల్లుని చూస్తూ బాధపడుతూ ఇంకా వాళ్ళ బట్టలతో ఇంకా లగేజ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే త్రిపుర చాలా ఏడుస్తూ ఉంటుంది. గాయత్రి కూడా పోనీ లేక ఏడవకు అని అంటూ అలా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక బాల నయమైపోతాడు. బాల మామూలు మనిషి అయిపోయినందుకు వాళ్ళ బాబాయ్, వాళ్ళ పిన్ని, ఫణి ఇద్దరు ముగ్గురు కూడా చాలా టెన్షన్లో ఉంటారు. ఇక బాల ఏమేం చేస్తాడా ఏంటో అని చెప్పి చాలా కంగారుగా ఉంటారు. బాల వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. బాల నయమైపోయాడు, ఇంకా మన బాల మంచిగా అయ్యాడు అని చెప్పేసి ఇంకా బాల బయటికి వచ్చాక త్రిపుర వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు గురించి చెక్ చేసి అనంత్కి కూడా చెప్పమని చెప్తాడు. ఇంకా ఆ డబ్బు త్రిపుర వాళ్ళకి ఇస్తాడా? త్రిపుర వాళ్ళకి ఎలా కలిసి బాల ఇస్తాడు? త్రిపురని సుందరి అని ఇంతకుముందు గతంలో మాట్లాడతాడు, అంటే చిన్నపిల్లల తను బిహేవ్ చేసినప్పుడు సుందరి సుందరి అని చెప్పి త్రిపుర వెనకాల పడతాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ త్రిపురని గుర్తుపడతాడా గుర్తుపట్టడా? త్రిపురతో ఎలా బిహేవ్ చేస్తాడు? మరి త్రిపురకి ఎలా సహాయం చేస్తాడు? త్రిపుర వాళ్ళ నాన్నకి రాసిచ్చిన చెక్కుని, త్రిపుర పేరు మీద రాసిచ్చిన చెక్కుని బాల ఎలా అందిస్తాడు? ఆ చెక్కు త్రిపుర వాళ్ళ ఇంటికే వస్తుంది, మరి ఎలా మళ్ళీ రాసిస్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.